నమస్తే, నేను మీ పత్తిపాటి రమేష్ నాయుడు. ఈ మాసపు పాట బంగారు పాపాయి, మూడవ తరగతి, ఎంపీపీఎస్ దామల చెరువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి కలలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి, ఘనకీర్తి పొందాలి, ఘనకీర్తి తేవాలి, ఘనకీర్తి పొందాలి, ఘనకీర్తి తేవాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. మా పాప పలికితే మధువులే కురియాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. ఏ దేశమే జాతి ఎవ్వరింటిది పాప, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. తెనుగు దేశమునాది తెనుగు పాపను నేను, తెనుగు దేశమునాది తెనుగు పాపను నేను అని పాప జగమంత చాటి వెలయించాలి. మా నోములప్పుడు మా బాగా ఫలించాలి, అది చూచి మేమంతా సంతసముందాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. Thank you.